అమ్మ ఆగిండి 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 ఆగిండి. సూలే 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 సూలేడే ఇటు ఇటు ఆగు, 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 ఆగు. దుకాణం కాడ ఆగిండు అన్న, చూసినావానే అటు ఆగిర్రు. ఖచ్చితంగా థమ్స్అప్లు అన్న వాటర్ బాటిల్ అన్న ఖచ్చితంగా తీసుకుంటారు. చూడు నువ్వు చూడు అన్న పోతుంటా చూడు మళ్ళీ అంటాడు చూడు అడవే. మా అన్న మా వదినతో ఎందుకు మాట్లాడాలంటే నాకు ఇప్పుడు అర్థమైంది. ఫోన్ చేస్తే ఏమో బాగా బిజీ వస్తుంది. నేను ఇప్పటికీ మూడు నాలుగు రోజులే కనిపెట్టబట్టి ఫోన్ బాగా మాట్లాడుతుండు. మరి ఎవరన్నా ప్రేమించిండా, ఎవరన్నా అమ్మాయి ప్రేమించిండా, నాకు బాగా అర్థమవుతుంది. మా వదినతో కూడా మాట్లాడలేడు. మరి ఇప్పుడు ఫోన్ చేస్తా, ఇప్పుడు మాట్లాడతా, మరి ఏమంటాడు ఏం కథ ఇప్పుడు విందాం. చూడండి మీరు కూడా. ఫోన్ చేస్తున్నా,
The number you have dialed is currently busy.
చూశారు కదా, ఫోన్ కట్ చేస్తుండు. ఈ పక్క పని ఉన్నాడు, డ్రాపుల కాడ ఉన్నాడు. నా ఫోన్ చూస్తుందా కట్ చేస్తుండు. నేను ఆడికి పోతున్నా. మరి ఏంది ఏం కథ ఇప్పుడు నేను కనిపెడతా. ఇప్పుడు కనిపెట్టిన తర్వాత మా వాని సంగతి చెప్తా. ఇప్పుడు బ్రో ఎక్కువ జలేకు అన్న, జలేకే ఎక్కు. ఆ ఫోన్ చేత కట్ చేస్తున్నా, ఎక్కువ జలేకు. ఆ వాడు ఉన్నాడు డ్రాపుల కాడ, చూసినావా? వాడు ఉన్నాడు. నా చూస్తూ నా ఫోన్ కట్ చేస్తుండు. ఆ అదే బండి ఎర్ర ఎర్ర చొక్కా టీ షర్టు చూడండి. అక్కడ నుంచి చూస్తా నా ఫోన్ కట్ చేస్తుండు. మరి అన్న ఎటు పోతుండు ఏం కథ ఇప్పుడు మాన సంగతి చెప్తా. ఇప్పుడు మూడు నుంచి చదువుతున్నా, ఫోన్ బాగా మాట్లాడుతుండు. చెప్తా ఇప్పుడు చెప్తావు మా వాని సంగతి. ఏమోనే వాళ్ళు వచ్చేటట్టున్నారు, మళ్ళీ ఫోన్ మాడుతున్నా కదా. ఆడు ఎందుకు ఆగిండు ఏం కథ నాకు ఇంత అర్థమవుతలేదు. చూడు ఎవరికో ఫోన్ చేస్తుండు అన్న, చూడే చూడన్న నా మాట నమ్ముతలేవు కదా చూడు. బంగారాసుని వదినని వాడి పక్క బండి పెట్టుకొని ఎవరైనా వేస్ట్ అన్న మా అన్న ఎన్ని రోజులు మా అన్న మంచిగా అనుకున్నా. ఇలా వదినకు ఎట్లా వీడియో కాల్ మొత్తం డైరెక్ట్ మొత్తం వీడియో తీయాలి, తీసి వదిన చూపిస్తా ఇలా లొల్లైనా సరే ఇలా. అప్పుడు మాటలు మీటలు అన్నీ వెళ్తాయి, నీ రసం గిట్లా విన్నట్టు వినుతాయి. ఇంత మంచి వదిన పెట్టుకొని ఎవరిలో చేస్తుండు. సాప అయింది, సాప పట్టుకుంటారు వాళ్ళని. సాప సాప వేసుకోవేండి, నీ కలర్ చూసినప్పుడు వృత్తిగా సాప వేసుకోపోతుండు అన్న. చూసినావాడే పోతుండవు నేను అంటిగా పోతుండు కదా చూడు. ఓ ఫోన్లో గుచ్చుతుండు, గుచ్చు గుచ్చు నీ గుచ్చుడైతే చూడు నాకు అయ్యా, నీ గుచ్చుడు బిచ్చుడు. చూడు పోతుండవు పను చూసినా ఏడిపోతుంది నాకు అయ్యా, నీ పని చేస్తా. చక్కపోతుండు చూసినా, ఫోన్ చేసి చక్కపోతుండు.
కొంచెం జరిగా అన్న, కొంచెం జరిగే. ఆగింది కానీ అమ్మ ఆగిండి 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 ఆగిండి. సూలే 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 సూలేడే ఇట్లా ఇటు మెల్లమెల్లగా మాకన్నా. ఈసానికి పోతు, ఈసా ఈసానికి పోతురా. పోపు అన్న, పోవే నువ్వు బండి మీద పోపు, నువ్వు నువ్వు అటు పోతుండవు చూసినా, అటు పోతుండవు. ఏమోనే కావడుతాడు అన్న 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 వచ్చా వచ్చా కన్నాడు కరెక్ట్. అవు అన్న కన్నా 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 ఆగు. చూసినా వాళ్ళ ఫోన్ మాడుతూ చూసినావా? ఎందుకైనా అన్న అసలు చూడు అప్పుడు అంటే ఇక చూడు వాళ్ళ అమ్మాయి పట్టుకొచ్చుకోండు, పట్టుకొచ్చుకొని ఆగిండు చూడు. సైకిల్ వాడు చూసినావు, సైకిల్ వాడాడు కింద చూసినావు అన్న? లంగ పుత్తిగాడే నేను అంటే అప్పుడే చూడు ఇక్కడ ఆగిండు, ఫోన్ చేస్తుండు, వాళ్ళకి ఫోన్ చేస్తుండు. ఆ మసి ఇక్కడ ఆగిండు చూసినా, బరాబర్ మసి ఇక్కడ ఆగిండు. వాళ్ళతో మాడుతుండు ఫోన్లో. ఖచ్చితంగా అమ్మాయికి రాకపోతే అవు ఫోన్ జోలి పెడుతున్నా అన్న చూడే.
పోతుంది.
అమ్మ పోతున్నా ఆగి చూసినావా
మెల్ల మెల్ల కనబడ్డా ఉంది.
చూసినావా చూసినావా ఎట్లా పోతుండవు? ఫోన్ మళ్ళీ చేసిండు ఫోన్ చూసినావా అన్న? అన్న ఈయన చూసినావా అన్న? ఈయన అయిపోయింది బండి, ఈయన అయిపోయింది చూసినావా? ఎవరి కోసం చూస్తుండు కానీ అత్తలేదు. మరి ఎందుకు వచ్చిండు, ఎందుకు ఆగుతుండు నాకు అర్థమవుతలేదు. ఎటు ఎందుకు పోదామా అన్న? అత్తున్నారు ఇద్దరు, ఇద్దరు అత్తరు, ఇద్దరు అత్తరు. ఏ ఇద్దరు కాదు, ఒక్కరు ఒక్కలే. చూసినా బ్యాగ్ పట్టుకొచ్చిండు.
అని ఒలుగులేగా.
ఇంటికాడ వదన మంచి బంగారం అలా పెట్టుకొని ఇది రోకు పిసురోకులు ఏంది, కథలేంది నాకు అర్థమవుతుంది. చూడు చూసి పొద్దున చూసినావా? దా చూడు చూసినావా అన్న? దా మరి దొరకదు దా జల్రా. ఏమోనే బ్యా బ్యా పట్టుకొని బురికేసుకొని ఎందుకు వచ్చింది అన్న? అన్న బురికి ఎందుకు వేసుకొచ్చిండు? నాకేదో డౌట్ వస్తుంది అన్న. చూసినావా పోతు చూసినావా ఇట్లా? చూడు చూసినావా? అంటే కదా నేను అప్పుడే గెస్ చేసిన చూడు, అగో చూడు.
ఫోన్ మాట్లాడుతూ
చుండు నాకు అప్పుడే డౌట్ వచ్చింది. ఇంటికి మూడు రోజులు అన్న, ఇప్పటికి మూడు రోజుల నుంచి చూస్తున్నా, మూడు రోజుల నుంచి కనిపెడుతున్నా. నేను ఎందుకు ఫోన్ తీ ఫోన్ తీ అన్నా. మొన్న నాకు అర్థమైంది ఎవరితో మాట్లాడు అన్న. దుకాణం కడుక్కోండి, దుకాణం కాడ ఆగిండు అన్న. చూసినావానే అటు ఆగిర్రు. ఖచ్చితంగా థమ్స్అప్లు అన్న వాటర్ బాటిల్ అన్న ఖచ్చితంగా తీసుకుంటారు. చూడు నువ్వు చూడు, మనకు కనబడుతున్నామా? మా స్టాండ్ వేసిన అజ్జరికి అజ్జరి అజ్జరికి అజ్జరి అజ్జరి అజ్జరి
ఏమన్నా
చూడు చూడు అక్కడ ఆగిండు చూడు. అగో పైసలు ఎంగుతుండు చూసినావా? లోపలికి ఏండు.
చూస్తాను నేను చూస్తాను నేను చూస్తారా అయితే
చూస్తా చూస్తలే అని చూడాడు. నేను చూడు నీ లాస్ట్ కొంటి కదా.
దుకాణాలకేయండు ఏమో తీసుకుంటుండు అన్న. నోట్లు వేసుకుంటూ చూసినావు అవి మన స్మెల్ రాకుండా అవేంటి ఆపిడండి ఆవా అవి తీసుకుంటుండే కోసం చేసాం అన్న.
ఎవరు ఫోర్
ఈ పోరు నాకేం తెలిసే, మూడు రోజులు గమనిస్తున్నా మొత్తం ఆయనతో మాట్లాడతలేడు.
కాదు, నీకు తెలుసా? ఫోన్ మాట్లాడు, ఫోన్ మాట్లాడినా
నాకు తెలియదు ఫోన్ మాట్లాడడానికి నిన్న మొన్న నుంచి కుస కుస కస కస కుస కుస కస కస అంటే నేను మస్తు గమనించిన.
కాదు, ఏమో ఫోన్ ఏమన్నా పోయి కలుద్దామన్నదా?
కల్దాం అన్నాడు, కల్దాం ఇక చేద్దాం నేను వస్తున్నా, నేను వేడి చేస్తున్నా అన్నాడు. అందుకని కనిపెట్టిన ఇప్పుడు అన్న పోతురే తీసుకోరే పోతురు చూడు, వాటర్ బాటిల్ తీసుకోండి.
పోతు పోతు పోయి పోతురు. రెండు నిమిషాలు పెట్టాడా బండి స్టార్ట్ అయ్యాడు. కాదు, ఫోన్లో ఏమన్నా నువ్వు
కల్దాం అన్నాడు డైరెక్ట్. కల్దాం చేద్దాం అన్నాడు అన్న. పోతురు చూడు మనిషి అంటాడు చూడు. చేతులు ఇట్లాంటి అట్లాంటి ఖచ్చితంగా లెఫ్ట్ కన్నా పోవాలి, రైట్ కన్నా పోతారు, లేకపోతే అన్న అట్లా పోతాడు. అవుతాడు రాయిండు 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 అన్న పోతుంది చూసినావా? చక్క పోతుంది చూసినావా? అమ్మా తెలివి చూసినావా? ఆ ఇటు పోతుంది కానీ ఇటు పోతుంది చూసినావా? పోతున్నావు. ఆహా ఈతో పట్టినవా గట్ల చెప్పు. అంటే డామ డామోడ్ స్పీడ్ స్పీడ్ వేసిండు, ఈతో పట్టిండు. పో పో నాన్న పో పో ఇంకా జల్ది జల్ది పో పో. ఏం పోతుండే స్పీడు బండి, ఎంత గింత చూసుడు మళ్ళా అది చూసినా ఎందుకంటే ఎందుకంటే పట్టుకుందాం మావని అట్లా పట్టుకుంటే ఆ సంబరం అనమాట మొగలకు. మచ్చ ఎటు అంటే ఇటు రెండు తోవలు ఉన్నాయి మరి, ఇటు వేయండి ఇటు వేయండి ఇటు వేయండి ఇటు వేయండి, రెండు తోవలు ఉన్నాయి ఎటు అంటావు అన్న? అన్న ఖచ్చితంగా ఇటే పోతాడు అన్న, ఇటన పోవాలి అయితే ఇటన పోవాలి. జల్ది చెప్పి జల్ది చెప్పి పోదాం.
ఎటువైనా ఎటువైనా నాకు
ఎట్లా అంటావు మరి బండి అటు చూద్దాం మరి. నీకు వచ్చింది చెప్పన్నా, ఇది పెద్ద తోవ్వ, ఇటు ఓలు పోరు. ఇది చిన్న సంధి కాబట్టి ఖచ్చితంగా ఇటే పోతా నాకు సంబంధం అయితే. నా మాట ఇటే పోతప్ప, ఇటు పోరే.
అటు అటు వేరు
ఇది పెద్ద తోవ రో ఇటు పోరు. ఇది చిన్న ఎట్లా చెప్తా, ఇది చిన్న తోవ ఖచ్చితంగా పోతారు నాకు తెలిసి.
బండి బండి
ఇది చిన్న తోవ కాబట్టి ఖచ్చితంగా ఇటే పోతారు. ఇది మక్క చేన కాబట్టి ఇటే పోతారు. ఇది పెద్ద తోవ ఇటు పోరు,
ఇటు వేరు ఊరు వెళ్తారు, ఇది ఊరు వెళ్తారు.
ఇటు ఓలు పోరు. ఈ అచ్చు ఇటు ఇట్లా ఇట్లా అన్న, ఈ అచ్చులు ఇవ్వు చూడు, అచ్చు చూడే. అయ్యో చిన్న సంది ఖచ్చితంగా ఇటు పోతా. జల్రా జల్రా జల్లు పంపా రెడీ దాదా.
అది ఇది ఆ ఊరు, ఇది వేరే ఊరు వెళ్తుంది.
ఏమో మనకు వెళ్ళదు కానీ దావే.
కాదు, ఈ రూట్ అయితే
చిలుక్ ఈ చిన్నతో కాబట్టి ఖచ్చితంగా ఇటు పోతా, నా మాట ఖచ్చితంగా గిస్తుందా. చూసినావా ఇదంతా చిన్న ఉంది రోడ్, ఇది చిన్న రోడ్ కాబట్టి ఖచ్చితంగా ఇటే పోతారు. నువ్వు నన్ను చూడు, ఖచ్చితంగా ఇటే పోతారన్నా. చిన్న సంది ఇది, నా మాట చూడు. ఇలా వదినకు అన్నకు లొల్లి బగ్గ కావాలని ఇలా సందేమో చిన్నగా ఉన్నది, ఖచ్చితంగా ఇటు వస్తారు అన్న.
లేదా లేదా
శుద్ధం శుద్ధమా ఇటు వస్తారు, ఖచ్చితంగా ఇటు వస్తారు. ఈ తొవ్వ ఎడకోతుందో ఆడకోదాం, లేకపోతే అటు పోదాం.
ఇదే గిడే అయిపోయింది అయిపోయింది ఈడేం లేదు.
ఏ ఉన్నదా అన్న? అటు ఉన్నది ఉన్నది. ఇంకా చూడు తొవ్వ కనబడుతుంది, ఇంకా చూడే తొవ్వ కనబడలేదా? ఇదేంటి తొవ్వ కాదు ఇది, చూడు ఇదంతా తొవ్వ. నేనే ఇదంతా కచ్చరోడు బాగానే ఉన్నది కానీ ఇక్కడ ఇలా పట్టుకొచ్చిన బల బల వచ్చింది. పక్క ఇటు వస్తారు అన్న, పక్క ఇటు వస్తారు. నువ్వు సప్పుడు ఏ కావు, నేను చూసుకుంటా. మొత్తం ఈ కచ్చ రోడ్ ఏందో కానీ ఈ తొవ్వ ఏడకుంటే అడగదు. అది చూడు, అది చూడు, ఇక్కడ కొట్టం కొట్టం ఏంటిది? ఆడ ఆయిరు, ఆడ ఆయిరు చూసినావా? అమ్మా ఆడ మాట్లాడుకోరు ఇవ్వరాక చూసినావా? పోతురు పోతురు చూసినావా? ఆడికి అన్న ఆడికి ఖచ్చితంగా వీరంటే నేను అంటే కదా, ఇన్ని పొలాలకేని ఇంట్లో గట్టికి నచ్చినంటే ఖచ్చితంగా సాబేసుకు వచ్చినంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఇది అదే, ఇది అదే ఖచ్చితంగా అదే.
వాని కథలు సరే.
నిల్వ ఉందా అన్న? బండి ఆపి అన్న, అక్కడ తీసుకో అన్న. సౌండ్ సప్పుడే సప్పుడే కాదు, సప్పుడే సౌండ్ అన్న. ఖచ్చితంగా ఇల్లు ఉంటారు, సౌండ్ చేయకు మచ్చా. వాళ్ళు వేరు, వాళ్ళు వేయి లోపల కూర్చోరు, కూర్చొని సాపేసుకోరు కదా, ఇట్లా వేసుకోరు. ఆడికి అయినాక సప్పుడు చేయకు, కాళ్ళ సౌండ్ మాత్రం అసలు చేయకు. మెల్ల పోదాం, మెల్ల చెప్పులు వేసి చెప్పులు వేసేస్తాం.
చెప్పండి.
అయ్యో మెల్ల చేద్దాం సరేనా? మెల్ల పోదాం, చెప్పులు వేసేటప్పుడు మెల్ల పోయి వాళ్ళు ఏం చేస్తారు ఏం కత్తా మెల్ల ఆగుదాం అంటే కొంచెం ఆగిపోదాం. దుర్గా పట్టి వీడియో ఎత్తాను నేను, ఆ వీడియో వేసి పని చూపిస్తా సరేనా? మెల్ల మెల్ల మచ్చా ఆట ఆడుతారు చూసినావా? సౌండ్ సౌండ్ మెల్ల మెల్ల మెల్ల
నీ టాలెంట్ తెలుసు అంటావు.
సౌండ్ కాళ్ళ సౌండ్.
అటు నాకు భయం అవుతుందంటే మాట్లాడు అంటావు.
తిను బిస్కెట్ ఏనా? బిస్కెట్ ఎనర్జీ తెలుసా బాగా?
నీకా?
ఎనర్జీ నాకే మరి ఇంకోళ్ళకి ఎనర్జీ బాగా ఇంపార్టెంట్.
అచ్చా, సౌండ్ సౌండ్ వినపడుతుంది. అలా లోపల ఏమో చేస్తున్నారు, సౌండ్ చేయకు. నువ్వు అట్లా రా, నువ్వు అట్లా వచ్చి అక్కడ కెమెరా పెట్టుకో, నేను ఇట్లా పోతా, కానీ సౌండ్ మాత్రం అసలు సరేనా? మెల్ల అట్లా రా. అనే సౌండ్ చేయకు, సౌండ్ చేయకు, సౌండ్ చేస్తే ఆగమైనట్టు. సౌండ్ మాత్రం చేయకు. అట్లా రాపు, అట్లా రాపు, అట్లా రాపు, నేను పోతే పోతే నువ్వు అట్లా రాపు.
తిను బిస్కెట్ తిను.
నాకు వద్దు,
ఎందుకు
నాకు వద్దంటే
తిను, ఏం కాదు, ఇటు ఎవ్వరు రాడు, టెన్షన్ పడకని చెప్పినా
నాకు భయం అవుతుంది.
నాతో నష్టం అట్లా అట్లా అన్నమాట భయపడతావా?
గింత పబ్లిక్ పబ్లిక్ ప్లేస్ తీసుకొచ్చినాక భయపడ
మనం బాగా లోపట్లోకి వచ్చినామే, బాగా లోపట్లకి. ఇది ఇది మనదే, ఓడు రాడు. ఓకే, నాకు ఎలా నేను అంత పిచ్చున్నా అదే
నాకు వద్దు.
తిను, ఎనర్జీ ఉంటుంది. నా వాటర్ టెన్షన్ పడు. నువ్వు ఫస్ట్ ఎందుకు పోతున్నావు? చేతులు గుర్రం వస్తున్నాయి అప్పటి నుంచి ఇటు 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 ఉంటున్నావు వణకద్దు అట్లా, ఏం కాదు. రేగులు మంచి మామిడి తోట ఉంది, ఏం టెన్షన్ పడుతున్నావు?
అరే నేను తీయా,
మరి ఎందుకు వచ్చినాడు మనం ఇక గిరిదాకా? మరి ఎందుకు వచ్చినాడు చెప్పు?
నేను
గిందూరమా గిందూరం వచ్చినాం కదా మనం.
తీయా.
బిస్కెట్ తిని మా తీ మాస్క్, టెన్షన్ పడకు.
అరే అద్దు అంటే మాకు అద్దు, నేను తీయా, నాకు భయం అవుతుంది.
తోట మనదే, ఎవరు రాడు. నీకు బెయ్యం చల్లకుండా బెయ్యం గాంజల గిరికి వచ్చినప్పుడు లేదు, కానీ గిరికి కూర్చున్నాక వచ్చింది బెయ్యం వచ్చిందా? నేను పట్టుకొచ్చింది మంచి ప్లేస్కి ఫుల్ ఎంత ఎంజాయ్ చేసినాడు ఉబ్బడి మీ ఇక్కడ.
గదే యాటిట్యూడ్ చాలు. తిను
తిన
తిను నువ్వే,
మాస్క్ తీయు,
నేను తీయ. అరే నేను తీయ,
మాస్క్
తీయ.
ఏం పట్టుకొచ్చిన
ఏం చేయలే, బుక్సే.
ఎందుకలే? చదువు నేర్పుతావు, వాళ్ళ చదువు నేర్పాలి మంచిగా.
నేర్పి నేర్పి చెప్పండి సార్,
నా చదువు మంచిగా వస్తుంది.
చెప్పండి.
సరే తీ మాస్క్
అబ్బా ప్లీజ్, అరే అర్థం చేసుకో నన్ను.
ఉర్రి మాస్క్ ఉర్రేకి చెప్తున్నా, పోతాం మరి ఇంటికి నేను. మాస్క్
సరే ఎప్పుడు అంతే. నీకైతే దీనికేం తక్కువ లేదు. ఇప్పుడు ముఖం చూడకుంటే ఏమవుతుంది?
కింద దూరం ఇక ముగ్గురు పెట్టుకుంటే నాకు అర్థమవుతలేదు. చూడు ఎంత ఎర్ర ఎర్ర అయింది ముఖం.